వీడు చెప్పింది దేవీ భాగవతము నవమ స్కందము ఎనిమిదవ అధ్యాయం.
అసలు ఇక్కడ ఎక్కడా భూమాత లేకపోతే నరకాసురుడు లేకపోతే వరాహమూర్తి యొక్క ప్రస్తావన లేదు. మరి వీడేమో ఇక్కడ సంభోగం జరిగినట్టుందని పెట్టాడు. ఇప్పుడు తెలిసిందా వీడి జ్ఞానం ఏ పాటిదో?
ప్రియ స్నేహితులారా, ఈ వీడియోలో మూడు గ్రంథాల్లోంచి చూపిస్తా. పంది దేవుడు, భూదేవత ఇద్దరూ సంభోగం చేసుకుంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు పుట్టాడని, ఆ నరకాసురుడు అనేటువంటి రాక్షసుని చంపడానికి విష్ణు కృష్ణుడు అవతారంలో, భూదేవి సత్యభామ అవతారం ఎత్తి సొంత కొడుకునే చంపి పండగ చేసుకున్నారు అని మూడు గ్రంథాల్లోంచి చూపిస్తున్నా. మొట్టమొదటిగా శ్రీదేవి భాగవతంలో చూడండి, పంది దేవుడు భూదేవత ఇద్దరూ కలిపి దివ్య సంవత్సరం సంభోగం చేసుకున్నారు అని రాయబడ్డది, చదువుకోండి. రెండు, శ్రీ బ్రహ్మ మహాపురాణంలో ఆ సంభోగం వల్ల పుట్టినవాడే నరకాసురుడు అని రాయబడ్డది, చదువుకోండి. మూడు, గీతా ప్రెస్ గోరఖ్పూర్, మీకు ఇష్టమైనటువంటి గ్రంథం. ఈ రెండు గ్రంథాల్లో రాయబడినట్టుగానే ఈ గీతా ప్రెస్లో కూడా విష్ణు వరాహావతారంలో భూమిని కాపాడతాకెళ్ళినప్పుడు పుట్టినటువంటి నరకాసురుడిని చంపడానికి సొంత తల్లిదండ్రులే కృష్ణుడిగా సత్యభామగా మారి సొంత కొడుకునే చంపి పండగ చేసుకున్నారు అని. అంతేకాదు, దీనికంటే ముందు భూదేవిని కిడ్నాప్ చేసినటువంటి మరొక రాక్షసుడు ఉన్నాడు. అది చాలా కామెడీగా ఉంటుంది, మరొక వీడియోలో తెలియజేస్తా.